టెన్ మినిట్స్లో సింపుల్గా సెవెంటీన్ హండ్రెడ్ బొక్క పెట్టించుకున్నా. ఇదైతే ట్వంటీ రైడ్. కస్టమర్ని అయితే డ్రాప్ కూడా చేసా. అమౌంట్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ అయ్యింది. కస్టమర్తో కాసేపు ముచ్చటేసినందుకు వన్ రూపీ టిప్గా ఇచ్చాడు.
ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ చేసుకో.
మొబైల్ పైన screen guard one week back ఊడిపోయింది. మొబైల్ చేతిలో నుంచి జారిపోయినప్పుడల్లా నా కిడ్నీలు ఇడ్లీలాగా అమ్మేసి దీన్ని రిపేర్ చేపియాల్సింది వచ్చిందని నైట్ నిద్రపోయేటప్పుడు కూడా అదే కల వస్తూ ఉంది. అందుకని జల్దీ దవాఖానకు పట్టుకొని వచ్చా.
అంటే ఈ మాత్రం ఫిలాసఫీ క్లారిటీ లైఫ్ లో అందరికుంటే ప్రతి సెకండ్ పండగ చేసుకోవచ్చు భయ్యా.
గ్లాస్ వేయించుకోవడానికి వచ్చిన వేయించుకుని పోకుండా మన కళ్ళు అయితే దాని మీద దీని మీద పడతాయి కదా, అలా ఛార్జింగ్ కేబుల్ దాంతోపాటు one twenty eight G B S D card bank balance చూసుకోకుండా కొని పడేసా. రేపు సెకండ్కి రూమ్ రెంట్ ఇవ్వాలా, డబ్బులు మొత్తం చూసుకోకుండా ఇక్కడే ఖర్చు పెట్టా. ఇంకెట్లా మా రూమ్ అంటే బ్యాగ్ బయటకు వేసిద్దని తెలిసిపోయింది కాబట్టి మిగతా డబ్బులతో మనోడికి మంచి బట్టలు ఇప్పిద్దాం అనుకున్నా. నాకున్న దరిద్రం కొంచెం మనోడికి అంటింది అనుకుంటా, ఒకటి నచ్చలేదు నాకు.
ఈ దరిద్రం మీద నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది.
నాకు అదృష్టం ఆవగింజంత ఉంటే దరిద్రం మాత్రం ఆకాశం అంత ఉంది. బిల్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ కట్టేసి బయటకైతే చెక్కేసా. మరి ఉంటా, బాబాయ్.